Telangana రాష్ట్ర మూడు శాసనసభ స్పీకర్గా gaddam prasad kumar ఏకగ్రీవంగా ఎన్నికై బాధ్యతలను స్వీకరించారు. స్పీకర్ ఎన్నికకు సభ్యులెవరూ నామినేషన్లు దాఖలు చేయకపోవడంతో gaddam prasad kumar ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ అధికారికంగా ప్రకటించారు. కొత్త స్పీకర్కు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నేతలు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ స్పీకర్ ఎన్నికకు సహకరించిన అన్ని పార్టీలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సంప్రదాయం మున్ముందు కూడా ఇలాగే కొనసాగాలని కోరారు. ఉమ్మడి కుటుంబ బాధ్యతలు గడ్డం ప్రసాద్కి బాగా తెలుసని, మనందరినీ సమన్వయం చేసే బాధ్యతను ఆయన సమర్థవంతంగా నిర్వహించగలరని ఆకాంక్షించారు.
అనంతరం బీఆర్ఎస్ నేత కేటీఆర్ స్పీకర్ ప్రసాద్ కుమార్ను అభినందించారు. స్పీకర్గా ఎన్నిక ఏకగ్రీవం చేయాలని తమ పార్టీ అధినేత కేసీఆర్ తమకు సూచించారని కేటీఆర్ చెప్పారు. స్పీకర్గా gaddam prasad kumar అభ్యర్థిత్వానికి బీజేపీ మినహా మిగిలిన అన్ని పార్టీల మద్దతు లభించింది. ఆయనకు అరవై మూడు మంది కాంగ్రెస్ సభ్యులు, ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ సభ్యులు, ఏడుగురు ఎంఐఎం, సిపిఐకి చెందిన ఒక ఎమ్మెల్యే మద్దతు లభించినట్టయింది. దీంతో ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాగా తెలంగాణ అసెంబ్లీ తొలి దళిత స్పీకర్గా ప్రసాద్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. gaddam prasad kumar రాజకీయ ప్రస్థానం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైంది. తెలంగాణ ఉద్యమం సమయంలో ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇప్పటి వరకు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికలోనూ, రెండు వేల తొమ్మిదిలోనూ ఆయన వరుసగా రెండు సార్లు వికారాబాద్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలో వికారాబాద్ నుంచే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. వరుసగా రెండుసార్లు ఓటమి పాలైనప్పటికీ ఆయన వికారాబాద్ నియోజకవర్గాన్ని వీడలేదు. ఇప్పుడు మళ్లీ ఇటీవలి ఎన్నికల్లో వికారాబాద్ నుంచే గెలుపొంది అత్యున్నతమైన అసెంబ్లీ స్పీకర్ పదవిని చేపట్టారు. ఆయన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో రెండు వేల పన్నెండులో టెక్స్టైల్ శాఖ మంత్రిగా సేవలందించారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం మర్పల్లి కళ్యాణ్ గ్రామంలో ఆయన జన్మించారు. తాండూరులో ఇంటర్ వరకు చదువుకున్నారు. ఆయనకు భార్య శైలజ, ఇద్దరు సంతానమున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.